నా ఏజ్ ఏందో తెలుసా నీకు? పెళ్లిడికి వచ్చిన పెద్ద కూతురుంది, హై స్కూల్ చదువుతున్న చిన్న కూతురు, చెవిటి తల్లి, గయ్యాలి పెళ్ళాం, ఏజ్ బారు, ఇంజిన్ వీకు, ఇన్నుండయ్యమ్మా.
ఉంటే అయినా పర్లేదు. వాటన్నిటితో పాటు మెత్తని మనసు కూడా ఉంది కదా, అది ఇవ్వండి, విసుక్కుంటూ కూర్చుంటా.
ఓ నీ అమ్మ కడుపు మాట. ఇదిగో నువ్వు తినేటట్లు గానీ ఓ పని చెయ్యి, మీ ఆయన చేత ఫోన్ చేయించు. ఆయన ఎస్ అంటే అప్పుడు నువ్వు చెప్పిన దానికి నేను రెడీ. ఆ పెట్టే ఫోను. సోదప్పుడు అని సోదప్పుడు. అమ్మా ఊసే ఏందా చూపు?
మీరేం మాట్లాడకండి, నాకంతా తెలిసిపోయింది. ఇన్నాళ్ళు భయం భయం డ్రామాలాడింది మీ మీద జాలి పడేట్టు చేసుకుని ఇంకో దాన్ని ఎవరితోనో తెచ్చుకుంటే నేను ఓకే అంటాననే కదా.
అదేవతో ఫోన్ చేస్తే నన్నేం చేయమంటావే?
ఆహా, మీరేం చేయకుండా అంత మత్తు వలకబోస్తుందా? నాకు చెప్పకండి.
అక్క, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, అగ్గిపెట్టి మీద పుల్ల పడితేనే మంట, గుర్తెట్టుకో.
అయ్యో బాబోయ్, నువ్వు బామర్దివా పక్క నుండి పుల్లలు పెట్టి పొండా కోరివురా.
మా తమ్ముడిని అంటారేంటండి? మీ మీద నాకు ముందు నుంచే డౌట్ ఉంది. ఆ రోజు దాని ఫోన్ రాగానే నేను ఇష్టపడి యూట్యూబ్ లో చూసి చేసిన బెల్లం దోశ తినకుండానే అప్పుడు అప్పుడు అని వెళ్ళిపోయారు.
ఓసే ఓసే నీకు దండం పెడతానే. నా హార్స్ పవర్ ఏంటో దాని కెపాసిటీ ఏంటో తెలిసి కూడా ఇంకో ఆరుదాంతో లింక్ ఉంటుందా చెప్పు? అసలే నా చావు ఎలా వస్తుందన్న భయంతో నేనుంటే
ఆ ఆ భయం తగ్గించుకోవడానికే కదా ఈ రిలాక్సేషన్ కాల్స్.
అవునరా,
అది ఎవరితో తగులుకుని మాట్లాడుతుంటే దాన్ని కట్ చేయడానికే కదా నీ మొగుడుతో మాట్లాడించమని చెప్పి మీ ముందు మాట్లాడిందే.
అంటే వాడు ఎవడో ఫోన్ చేసి నా పిల్లలతో కులితే పర్లేదంటే కులికేస్తా.
పనికి మాలినోడని ఎవడన్నా నా పెళ్ళాన్ని ప్రేమించండి, ప్రేమను భోగించండి, అప్పడాలు వేయించుకోండి అని చెబుతారంట. నీలాంటి పనికి మాలినోడు తప్పితే. ఇదిగో ఆయమ్మే ఫోన్ చేస్తుంది, మీ ముందు ఆయన చేస్తాను వినండి.
మరి ఫోన్.
హలో గోపి, నా ప్రేమ కళ్ళాపి.
ఏమో నా పేరు గోపి కదో, గోపాలం.
అలాగే చిలిపి కృష్ణ.
గోపాలకృష్ణ పోయి వాయించు ఫ్లూటు.
ఇదిగో ఆ చిలిపి కృష్ణ లేదో చిన్న కృష్ణ లేదో, ముందు మీ ఆయనకి ఫోను.
హలో గోపి సార్, బాగున్నారండి?
ఏమయ్యా గోపి సార్ లేదు కాదు గుడి సార్ లేదయ్యా, ముందు నీ పెళ్ళాన్ని కంట్రోల్ పెట్టుకో, ఇక్కడ మా కాపురాలు కూలిపోయేటట్టున్నాయి.
కాపురాలంట ఎన్నున్నాయేమో, వదిలితే స్కూల్ పెట్టేలా ఉన్నాడు.
నువ్వు ఆపరా.
ఆ కాపురాల విలువ మాకు తెలుసు కాబట్టి మేమిద్దరం ఇలా ఓపెన్ అయ్యాం.
ఏంది ఓపెన్ అయ్యేది?
నేను మగాడిగా పనికిరానని మా ఫస్ట్ నైట్ రోజే తెలిసిందనమాట. ఆ రోజు నుంచి దీన్ని సాటిస్ఫై చేయలేకపోతున్నానని బాధ నాలో రోజు ఉంటుంది. అందుకే దానికి నచ్చిన మగాడు దొరికినప్పుడు చూసి దగ్గర నేనే చేయిద్దామని.
అక్క, పాలు పండ్లు పొట్టతేనా అదేందా కుంకుమ పువ్వు బిడ్డ ఎర్రగా పుట్టాలి కదా, బాదం పళ్ళు అంత బలంగా ఉంటుంది. ఇండైరెక్ట్ గా వచ్చాక ఫస్ట్ ఎయిడ్ ప్లాన్ చేపిస్తున్నావు నువ్వు.
గోపాల గారు మీరు ఓకే అంటే ఈ నైటే పెట్టేసుకుందాం.
ఇంటానికి చండాలంగా ఉందా? అదేమో గేట్లు ఎత్తుకుని వచ్చేస్తుంది, నువ్వేమో ఏకంగా గోళ్ళ బద్దలు కొట్టుకుంటూ వచ్చేస్తావు.
యాక్చువల్లీ అలా కాదు గోపి సార్.
గోపి సార్ లేదు కాదు గుడి సార్ లేదు, ఇట్లాంటి ఎవరు నా దగ్గర కుదరవు, పెట్టే ఫోను.
ఏంటి సార్ సార్ అంటే మరీ రెచ్చిపోతున్నారు? మర్యాదగా నా అర్థాన్ని అర్థం చేసుకుని దాంతో అరకాపురమైనా చేయండి, అట్లీస్ట్ హాఫ్ డే పై పైన. లేకపోతే
లేకపోతే ఏంటి ఏం చేస్తా?
ఏం చేస్తానా, తాళ్ళతో కట్టేసి దాంతో మిమ్మల్ని రేపు చేస్తాను. మీ గుండె మీద దాని జడలతో దబా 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 వాయిస్తాను.
ఓ, నీకు ఈ స్టైల్ ఇష్టమా బావా? Erotic style. అక్క, ఇలాంటి గుండెలకు నెట్ లో మంచి డిమాండ్ ఉంది. ఇటు జానీ సిన్స్ ఫాలో అయ్యాడు.
మధ్యలో ఆడేం చేశాడు నిన్ను?
ఆహా, వాడు ఎవడో తెలుసు నీకు? రోజు పూజ అదే పని వీడికి. వదలమాకక్క.
గోపాల గారు ఏంటి మీకు ఓకేనా?
పెట్టేరా ఫోను, నీ అబ్బ సోదరుడని.
భగవంతుడా, ఏంటంటే మీకు బుద్ధులు?
అది లక్ష్మి బంగారం.
మీ సెల్ల దాసేస్తే మీ